నమస్తే ఆల్. ఈరోజు మనం try methodology నుండి బోధనా పద్ధతులు అనే టాపిక్ నుంచి కొన్ని ఇంపార్టెంట్ క్వశ్చన్స్ డిస్కస్ చేద్దాం. ఫస్ట్ క్వశ్చన్, బారువడ్డీ సూత్రం కనుక్కోవడానికి ఉత్తమమైన బోధనా పద్ధతి. ఆప్షన్స్: ఆప్షన్ 1 ఆగమన పద్ధతి, ఆప్షన్ 2 నిగమన పద్ధతి, ఆప్షన్ 3 ఉపన్యాస పద్ధతి, ఆప్షన్ 4 ఉపన్యాస ప్రదర్శన పద్ధతి. And the answer is option 1 ఆగమన పద్ధతి. నెక్స్ట్ క్వశ్చన్, ప్రకల్పన పద్ధతికి సంబంధించిన మనోవైజ్ఞానికాధార అభ్యసన సూత్రం కానిది. ఆప్షన్స్: ఆప్షన్ 1 కృత్యాల ద్వారా నేర్చుకోవడం, ఆప్షన్ 2 జీవిస్తూ నేర్చుకోవడం, ఆప్షన్ 3 పరిశీలన ద్వారా నేర్చుకోవడం, ఆప్షన్ 4 పని చేస్తూ నేర్చుకోవడం. And the answer is option 3 పరిశీలన ద్వారా నేర్చుకోవడం. నెక్స్ట్ క్వశ్చన్, బోధనలో ముఖ్యాంశం కానిది. ఆప్షన్స్: ఆప్షన్ 1 బోధకుడు, ఆప్షన్ 2 బోధనాంశం, ఆప్షన్ 3 బోధనా వ్యూహం, ఆప్షన్ 4 బోధనా కాలము. And the answer is option 4 బోధనా కాలము. నెక్స్ట్ క్వశ్చన్, జార్జ్ పోల్యా ప్రకారం సమస్య పరిష్కార పద్ధతి సోపానాలు వరుసగా: ఏ వ్యూహం, బి అవగాహన, సి సాధన, డి తిరిగి చూసుకోవడం. Options: option 1 ABCD, option 2 BACD, option 3 BCAD, option 4 CBAD. And the answer is option 2 BACD. అవగాహన, వ్యూహం, సాధన, తిరిగి చూసుకోవడం. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది ఏ సందర్భంలో వాద సంవాద పద్ధతి అనువైనది? ఆప్షన్స్: ఆప్షన్ 1 అంటువ్యాధులు వాటి నివారణ, ఆప్షన్ 2 స్వాతంత్ర్య సాధనలో గాంధీజీ పాత్ర, ఆప్షన్ 3 చంద్రయాన్ విజయవంతమయ్యే విధానం వివరించడం, ఆప్షన్ 4 తెలంగాణలో బీఆర్ఎస్ అధికారం కోల్పోవడానికి కారణం నిరుద్యోగుల ఐక్యత. And the answer is option 4 తెలంగాణలో బీఆర్ఎస్ అధికారం కోల్పోవడానికి కారణం నిరుద్యోగుల ఐక్యత. నెక్స్ట్ క్వశ్చన్, మత సామరస్యం పాఠ్యాంశం బోధిస్తున్న ఉపాధ్యాయుడు ఆ గ్రామంలోని హిందువులు ముస్లింలతో కలిసి మొహరం పండుగను జరిపే విధానం విద్యార్థులతో చర్చించాడు. దీనిలో ఇమిడి ఉన్న బోధనా సూత్రం. ఆప్షన్స్: ఆప్షన్ 1 తెలిసిన తెలియని, ఆప్షన్ 2 సరళత క్లిష్టత, ఆప్షన్ 3 మొత్తం భాగాలు, ఆప్షన్ 4 మూర్తం అమూర్తం. And the answer is option 1 తెలిసిన తెలియని. నెక్స్ట్ క్వశ్చన్, మిచోంగ్ తుఫాన్ తీవ్రతపై అధ్యయనం చేసి నివేదిక సమర్పించడం. Options: option 1 seminar, option 2 symposium, option 3 కార్యశిబిరం, option 4 మెదడుకు మేత. And the answer is option 1 seminar. Next question, Baining and Baining ప్రకారం జవాబుకు కావలసిన ప్రశ్న. ఆప్షన్స్: ఆప్షన్ 1 ప్రకల్పన, ఆప్షన్ 2 అన్వేషణ, ఆప్షన్ 3 సమస్య, ఆప్షన్ 4 ఉపన్యాసం. And the answer is option 3 సమస్య. నెక్స్ట్ క్వశ్చన్, ఆంధ్ర తెలంగాణ నీటి పంపకాల్లో వివాదానికి కారణమైన నాగార్జున సాగర్ ప్రాజెక్టును సందర్శించి విషయ సమాచారం పొందడం ఏ బోధనా పద్ధతికి అనుకూలమైనది? ఆప్షన్స్: ఆప్షన్ 1 ఉపన్యాస ప్రదర్శన, ఆప్షన్ 2 కృత్యాధార పద్ధతి, ఆప్షన్ 3 ప్రయోగశాల పద్ధతి, ఆప్షన్ 4 ప్రాజెక్టు పద్ధతి. And the answer is option 4 project పద్ధతి. నెక్స్ట్ క్వశ్చన్, పియాజే ప్రకారం చతుర్విధ ప్రక్రియల అవగాహన దశ. ఆప్షన్స్: ఆప్షన్ 1 ఇంద్రియ చాలక దశ, ఆప్షన్ 2 పూర్వ ప్రచాలక దశ, ఆప్షన్ 3 మూర్త ప్రచాలక దశ, ఆప్షన్ 4 నియత ప్రచాలక దశ. And the answer is option 3 మూర్త ప్రచాలక దశ. నెక్స్ట్ క్వశ్చన్, చర్చా పద్ధతిలో సోపానాల సంఖ్య. ఆప్షన్స్: ఆప్షన్ 1 2, ఆప్షన్ 2 3, option 3 4, option 4 5. And the answer is option 3 4. Next question, Renn and Butler ప్రకారం అవగాహన నైపుణ్యాలు పదిలపరుచుకోవడం అనేవి. ఆప్షన్స్: ఆప్షన్ 1 అవగాహన కొరకు బోధన, ఆప్షన్ 2 సాంశీకరణానికి బోధన, ఆప్షన్ 3 శాశ్వతత్వానికి బోధన, ఆప్షన్ 4 బదలాయింపునకు బోధన. And the answer is option 3 శాశ్వతత్వానికి బోధన. నెక్స్ట్ క్వశ్చన్, ఉపన్యాస పద్ధతి లక్షణం కానిది. ఆప్షన్స్: ఆప్షన్ 1 ప్రత్యక్ష అనుభవం, ఆప్షన్ 2 విద్యార్థి స్తబ్దుడు, ఆప్షన్ 3 పునశ్చరణకు అనుకూలం, ఆప్షన్ 4 అన్ని పద్ధతుల్లో మిళితం. And the answer is option 1 ప్రత్యక్ష అనుభవం. నెక్స్ట్ క్వశ్చన్, తప్పుగా జతపరచబడినది. ఆప్షన్స్: ఆప్షన్ 1 అరిస్టాటిల్ నిగమన పద్ధతి, ఆప్షన్ 2 ఆర్మ్స్ట్రాంగ్ ప్రాజెక్టు పద్ధతి, ఆప్షన్ 3 ఫ్రోబెల్ క్రీడా పద్ధతి, ఆప్షన్ 4 కిల్పాట్రిక్ ప్రకల్పన పద్ధతి. And the answer is option 2 Armstrong project పద్ధతి. నెక్స్ట్ క్వశ్చన్, సమస్యలో ఉన్న అంశాలలో పరస్పరాధార సంబంధాలను అర్థం చేసుకొని సమీకరణాలను రాసుకొని సాధించడం సమస్య పరిష్కారానికి ఏ రకమైన నిర్దిష్ట పద్ధతి? ఆప్షన్స్. ఆప్షన్ 1 ఆధారితల పద్ధతి, ఆప్షన్ 2 సాదృశ్యాల పద్ధతి, ఆప్షన్ 3 విశ్లేషణ పద్ధతి, ఆప్షన్ 4 పునఃప్రవచనాల పద్ధతి. And the answer is option 1 ఆధారితల పద్ధతి. నెక్స్ట్ క్వశ్చన్, పియాజే ప్రకారం ఏ దశలో బహురూప నిత్యత్వ భావన ఏర్పడుతుంది? ఆప్షన్స్. ఆప్షన్ 1 ఇంద్రియ చాలక దశ, ఆప్షన్ 2 పూర్వ ప్రచాలక దశ, ఆప్షన్ 3 మూర్త ప్రచాలక దశ, ఆప్షన్ 4 నియత ప్రచాలక దశ. And the answer is option 3 మూర్త ప్రచాలక దశ. నెక్స్ట్ క్వశ్చన్, విద్యార్థి ఒక విషయాన్ని తనకు తానుగా నేర్చుకున్న దానికి ఇతరుల సహాయంతో నేర్చుకున్న దానికి మధ్య ఉండే దూరాన్ని ఏ విధంగా పిలుస్తారు? ఆప్షన్స్. ఆప్షన్ 1 జ్ఞానాత్మక వికాసచర్య, ఆప్షన్ 2 సామీప్య వికాస మండలి, ఆప్షన్ 3 భావనా వర్గీకరణ శక్తి, ఆప్షన్ 4 మూర్త భావనా సామర్థ్యం. And the answer is option 2 సామీప్య వికాస మండలి. నెక్స్ట్ క్వశ్చన్, సరళ భావనలుగా పేర్కొనబడినవి? ఆప్షన్స్. ఆప్షన్ 1 ఏకైక ఉద్దీపనా గుణం ఉన్న వస్తువులు, ఆప్షన్ 2 ఒకటి కంటే ఎక్కువ ఉద్దీపనలు, ఆప్షన్ 3 ఒక గుణానికి బదులు మరో గుణం అర్థం చేసుకోవడం, ఆప్షన్ 4 పైవన్నీ. And the answer is option 1 ఏకైక ఉద్దీపన గుణం ఉన్న వస్తువులు. నెక్స్ట్ క్వశ్చన్, ఉత్తమమైన ప్రణాళిక అనేది సరి అయిన బోధనా పద్ధతుల వల్ల, సరి అయిన ఉపాధ్యాయుల వల్ల సజీవంగా ఉంటుంది అని తెలిపిన వారు? ఆప్షన్స్. ఆప్షన్ 1 మాధ్యమిక విద్యా commission, option 2 NPE 86, option 3 NCF 2005, option 4 Ishwari Bai. And the answer is option 1 మాధ్యమిక విద్యా కమిషన్. నెక్స్ట్ క్వశ్చన్, బోధనలో అత్యంత ప్రాధాన్యత గల అంశాలు? ఆప్షన్స్. ఆప్షన్ 1 బోధకుడు, బోధనా ప్రక్రియ, బోధనా పటిమ, ఆప్షన్ 2 బోధనాంశం, బోధనాచర్య, అభ్యసకుని స్థాయి, ఆప్షన్ 3 బోధనా వ్యూహం, బోధనా పటిమ, అభ్యసన ఫలితం, ఆప్షన్ 4 బోధకుడు, బోధనాంశం, బోధనా వ్యూహం. And the answer is option 4 బోధకుడు, బోధనాంశం, బోధనా వ్యూహం.
నెక్స్ట్ క్వశ్చన్, విద్యార్థులు జీవించడానికి నేర్చుకోక జీవిస్తూ నేర్చుకోవాలి అనే సూత్రంపై ఆధారపడిన పద్ధతి. ఆప్షన్స్: ఆప్షన్ 1 అన్వేషణ పద్ధతి, ఆప్షన్ 2 ఉపన్యాస పద్ధతి, ఆప్షన్ 3 ప్రాజెక్టు పద్ధతి, ఆప్షన్ 4 వనరుల పద్ధతి. And the answer is option 3 project పద్ధతి. నెక్స్ట్ క్వశ్చన్, విద్యార్థులు తమ తప్పులను తెలుసుకొని పథకం ప్రకారం కార్యకలాపాలన్నీ నిర్వహించింది లేనిది ఆత్మవిమర్శ చేసుకోవాలి. ఈ ప్రక్రియ ప్రాజెక్టు పద్ధతిలో ఏ సోపానాన్ని సూచిస్తుంది? ఆప్షన్స్: ఆప్షన్ 1 వ్యూహరచన, ఆప్షన్ 2 మూల్యాంకనం, ఆప్షన్ 3 నివేదిక తయారీ, ఆప్షన్ 4 ప్రాజెక్టు ఎంపిక. And the answer is option 2 మూల్యాంకనం. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వాటిలో సరైనది. ఆప్షన్స్: ఆప్షన్ 1 ఆలోచన ప్రక్రియ విశ్లేషణ, ఆప్షన్ 2 ఆలోచన ఫలితం సంశ్లేషణ, ఆప్షన్ 3 అతి దీర్ఘమైన ప్రక్రియ విశ్లేషణ, ఆప్షన్ 4 పైవన్నీ. And the answer is option 4 పైవన్నీ. నెక్స్ట్ క్వశ్చన్, సమస్య పరిష్కారానికి సమూహం అంతా కలిసి ఏకగ్రీవంగా ఒకే విధమైన అభిప్రాయాన్ని సూచించడానికి చేసే ప్రయత్నం. ఆప్షన్స్: ఆప్షన్ 1 చర్చ, ఆప్షన్ 2 ప్రకల్పన, ఆప్షన్ 3 కృత్యం, ఆప్షన్ 4 ఉపన్యాసం. And the answer is option 1 చర్చ. నెక్స్ట్ క్వశ్చన్, ప్రయోగశాల పద్ధతి ప్రకారం బోధన చేయాలంటే ఉపాధ్యాయుడు ప్రధానంగా గుర్తించవలసినది. ఆప్షన్స్: ఆప్షన్ 1 ఉపకరణాల లభ్యత, ఆప్షన్ 2 ప్రధానోపాధ్యాయుని అనుమతి, ఆప్షన్ 3 విద్యార్థుల అభిరుచి, ఆప్షన్ 4 తల్లిదండ్రుల అనుమతి. And the answer is option 3 విద్యార్థుల అభిరుచి. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వానిలో ప్రయోగశాల పద్ధతి ప్రయోజనం కానిది. ఆప్షన్స్: ఆప్షన్ 1 ప్రయోగాత్మకంగా నేర్చుకున్న అంశాలు విద్యార్థులకు అర్థవంతంగా ఉంటాయి. ఆప్షన్ 2 ఈ పద్ధతిలో విద్యార్థి పరిశీలిస్తాడు, ప్రయోగాలు చేస్తాడు. ఆప్షన్ 3 మూర్త స్థాయి నుండి అమూర్త స్థాయికి దారితీస్తుంది. ఆప్షన్ 4 ప్రయోగాలకు కాలవ్యయం ఎక్కువ. And the answer is option 4 ప్రయోగాలకు కాలవ్యయం ఎక్కువ. నెక్స్ట్ క్వశ్చన్, ఏ పద్ధతిలో బోధన జరగడం వల్ల విద్యార్థులలో పరిశోధనా చైతన్యం ఏర్పడుతుంది? ఆప్షన్స్: ఆప్షన్ 1 విశ్లేషణ పద్ధతి, ఆప్షన్ 2 ఆగమన పద్ధతి, ఆప్షన్ 3 అన్వేషణ పద్ధతి, ఆప్షన్ 4 ప్రకల్పన పద్ధతి. And the answer is option 3 అన్వేషణ పద్ధతి. నెక్స్ట్ క్వశ్చన్, కృత్యం లేనిదే పాఠ్యాంశం లేదని విశ్వాసం వ్యక్తం చేసిన విద్యావేత్త. ఆప్షన్స్: ఆప్షన్ 1 పియాజే, option 2 Vygotsky, option 3 Bruner, option 4 John Dewey. And the answer is option 1 Piaget. Next question, kindergarten విద్యా విధానంలో ముఖ్య వ్యాఖ్యానం. ఆప్షన్స్: ఆప్షన్ 1 ఆటల ద్వారా మూర్త వస్తువుల ద్వారా అభ్యసనం, ఆప్షన్ 2 చేయడం ద్వారా అభ్యసనం, ఆప్షన్ 3 పరిశీలన ద్వారా అభ్యసనం, ఆప్షన్ 4 ఏదీ కాదు. And the answer is option 1 ఆటల ద్వారా మూర్త వస్తువుల ద్వారా అభ్యసనం. నెక్స్ట్ క్వశ్చన్, నిష్పత్తి అనుపాతం బోధించడానికి అత్యంత అనువైన పద్ధతి. ఆప్షన్స్: ఆప్షన్ 1 ఆగమన పద్ధతి, ఆప్షన్ 2 నిగమన పద్ధతి, ఆప్షన్ 3 ప్రయోగ పద్ధతి, ఆప్షన్ 4 ప్రాజెక్టు పద్ధతి. And the answer is option 4 project పద్ధతి. నెక్స్ట్ క్వశ్చన్, అభ్యసనలో ఉపాధ్యాయుడు కల్పించే కృత్యాల పరంగా ప్రాధాన్యత లేని కృత్య లక్షణం. ఆప్షన్స్: ఆప్షన్ 1 విద్యార్థుల శారీరక మానసిక ఒత్తిడులను పెంచేదిగా, ఆప్షన్ 2 ఆసక్తి కలిగించేదిగా, ఆప్షన్ 3 ఆలోచనలు రేకెత్తించేదిగా, ఆప్షన్ 4 బహుళ తరగతి బోధనకు అనువైనదిగా. And the answer is option 1 విద్యార్థుల శారీరక మానసిక ఒత్తిడులను పెంచేదిగా. నెక్స్ట్ క్వశ్చన్, ఏనాడో జరిగిన వివిధ రకాల అంశాలను ఈనాడు కనులకు కట్టినట్లుగా ప్రత్యక్ష అనుభవం పొందే పద్ధతి. ఆప్షన్స్: ఆప్షన్ 1 ఉపన్యాస పద్ధతి, ఆప్షన్ 2 చర్చా పద్ధతి, ఆప్షన్ 3 ప్రకల్పన పద్ధతి, ఆప్షన్ 4 మూలాధార పద్ధతి. And the answer is option 4 మూలాధార పద్ధతి. నెక్స్ట్ క్వశ్చన్, 5E నమూనాలో అభ్యసకులు అవగాహన తర్వాత అభ్యసన పరిధిని మరింత నిష్పత్తిపరచుటకు లోతైన అవగాహన కల్పిస్తూ నిత్య జీవిత అన్వయం గురించి బోధించు సోపానం. Options: option 1 engage, option 2 explore, option 3 explain, option 4 elaborate. And the answer is option 4 elaborate. Next question, రాష్ట్ర ఆర్థిక అభివృద్ధికి పారిశ్రామీకరణ తప్పనిసరి. ఈ అంశాన్ని బోధించుటకు అనువైన ఉత్తమ పద్ధతి. ఆప్షన్స్: ఆప్షన్ 1 అన్వేషణ పద్ధతి, ఆప్షన్ 2 వాద సంవాద పద్ధతి, ఆప్షన్ 3 ఉపన్యాస పద్ధతి, ఆప్షన్ 4 ప్రకల్పన పద్ధతి. And the answer is option 2 వాద సంవాద పద్ధతి.
నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వాటిలో విద్యార్థి కేంద్రీకృత పద్ధతి కానిది? ఆప్షన్స్. ఆప్షన్ 1 ప్రయోగశాల పద్ధతి, ఆప్షన్ 2 సమస్య పరిష్కార పద్ధతి, ఆప్షన్ 3 ఉపన్యాస ప్రదర్శన పద్ధతి, ఆప్షన్ 4 చర్చా పద్ధతి. And the answer is option 3 ఉపన్యాస ప్రదర్శన పద్ధతి. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వాటిలో ఉపన్యాస పద్ధతి ప్రయోజనం కానిది? ఆప్షన్స్. ఆప్షన్ 1 తక్కువ కాలంలో ఎక్కువ అంశాలు బోధించవచ్చు, ఆప్షన్ 2 పునశ్చరణ చేయడానికి, ఆప్షన్ 3 ఆచరణ ద్వారా అభ్యసనం, ఆప్షన్ 4 ప్రేరణ కలిగించడానికి. And the answer is option 3 ఆచరణ ద్వారా అభ్యసనం. నెక్స్ట్ క్వశ్చన్, ఆర్కిమెడిస్ స్నానం చేస్తూ ప్లవన సూత్రాన్ని కనుగొనడం వివరించడానికి అనువైన బోధనా పద్ధతి? ఆప్షన్స్. ఆప్షన్ 1 చారిత్రక పద్ధతి, ఆప్షన్ 2 అన్వేషణ పద్ధతి, ఆప్షన్ 3 చర్చా పద్ధతి, ఆప్షన్ 4 ఉపన్యాస పద్ధతి. And the answer is option 1 చారిత్రక పద్ధతి. నెక్స్ట్ క్వశ్చన్, విద్యార్థులను క్షేత్ర సందర్శనకు తీసుకెళ్లి అక్కడి విశేషాలను పరిశీలింపచేయడం ఏ రకమైన కృత్యం? ఆప్షన్స్. ఆప్షన్ 1 నిర్మాణాత్మక, ఆప్షన్ 2 ప్రదర్శనాత్మక, ఆప్షన్ 3 ప్రకటనాత్మక, ఆప్షన్ 4 మౌఖిక కృత్యం. And the answer is option 1 నిర్మాణాత్మక. నెక్స్ట్ క్వశ్చన్, చేయాల్సిన ప్రయోగం చాలా పెద్దదైనప్పుడు ఒక విద్యార్థి పూర్తి చేయడానికి వీలుగా లేనప్పుడు ఆ ప్రయోగాన్ని చిన్న చిన్న భాగాలుగా విభజించి పూర్తి చేయడం. Options. Option 1 class front method, option 2 group method, option 3 division method, option 4 పైవన్నీ. And the answer is option 3 division method. Next question, నిర్మాణాత్మక ఉపగమంలోని ఏ దశలో అభ్యాసకులందరూ విచారణ ప్రక్రియను ఉపయోగించి తమ పరిశోధనతో బోధనాభ్యాసన ప్రక్రియ కొనసాగిస్తారు? Options. Option 1 engage, option 2 explore, option 3 explain, option 4 elaborate. And the answer is option 2 explore. Next question, యథార్థమైన సాక్ష్యాలను ఆధారంగా చేసుకొని దృగ్విషయాలను వివరించడం ఏ పద్ధతిలో జరుగుతుంది? ఆప్షన్స్. ఆప్షన్ 1 శాస్త్రీయ పద్ధతి, ఆప్షన్ 2 సాంఘిక ఉద్గార పద్ధతి, ఆప్షన్ 3 నిర్మాణాత్మక ఉపగమం, ఆప్షన్ 4 కథాకథన పద్ధతి. And the answer is option 2 సాంఘిక ఉద్గార పద్ధతి. నెక్స్ట్ క్వశ్చన్, ఒక తరగతికి చెందిన కొందరు విద్యార్థుల విషయంలో సత్యమైన విషయం తరగతిలోని అందరి విద్యార్థులకు నిజం కావడం ఏ పద్ధతిని అనుసరిస్తుంది? ఆప్షన్స్. ఆప్షన్ 1 ఆగమన పద్ధతి, ఆప్షన్ 2 నిగమన పద్ధతి, ఆప్షన్ 3 నియోజన పద్ధతి, ఆప్షన్ 4 అన్వేషణ పద్ధతి. And the answer is option 1 ఆగమన పద్ధతి. క్రింది వాటిలో ఉపన్యాస ప్రదర్శన లోపం కానిది? ఆప్షన్స్. ఆప్షన్ 1 విద్యార్థి పరికరాలు సమకూర్చుకోడు, ప్రయోగం చేయడం. ఆప్షన్ 2 ప్రయోగం విఫలమైతే నిరాశ చెందుతాడు. ఆప్షన్ 3 విద్యార్థి ప్రేక్షకునిలా ఉంటాడు కానీ పనిచేయడు. ఆప్షన్ 4 ప్రదర్శన విద్యార్థిలో ఆలోచనలు రేకెత్తిస్తుంది. And the answer is option 4 ప్రదర్శన విద్యార్థిలో ఆలోచనలు రేకెత్తిస్తుంది. నెక్స్ట్ క్వశ్చన్, సామాజిక పరిసరాలలో ప్రయోజనపూర్వకంగా భౌతిక మానసిక శక్తిని ఉపయోగించి చేసే పని. ఆప్షన్స్. ఆప్షన్ 1 ప్రకల్పన, ఆప్షన్ 2 యూనిట్, ఆప్షన్ 3 కృత్యం, ఆప్షన్ 4 సూత్రం. And the answer is option 3 కృత్యం. నెక్స్ట్ క్వశ్చన్, క్రింది వాటిలో ఏ సందర్భంలో విద్యార్థి ప్రత్యక్ష అనుభవం పొందలేడు? ఆప్షన్స్. ఆప్షన్ 1 ప్రయోగాలు, ఆప్షన్ 2 జంతు ప్రదర్శనశాల, ఆప్షన్ 3 మ్యూజియంలు, ఆప్షన్ 4 మ్యాప్లు. And the answer is option 4 మ్యాప్లు. Next question, కంటికి కనిపించకుండా ఆలోచన ఫలితంగా ఏర్పడే భావనలు. ఆప్షన్స్. ఆప్షన్ 1 అమూర్త భావనలు, ఆప్షన్ 2 మూర్త భావనలు, ఆప్షన్ 3 సరళ భావనలు, ఆప్షన్ 4 సంక్లిష్ట భావనలు. And the answer is option 1 అమూర్త భావనలు. నెక్స్ట్ క్వశ్చన్, మీరు చెప్పే పద్ధతిలో నేను నేర్చుకోలేకపోతే నేను నేర్చుకునే పద్ధతిలో మీరు చెప్పవచ్చు కదా అని విద్యార్థి దృష్టితో అభిప్రాయపడినవారు. Options. Option 1 Euclid, option 2 Pavuluri Mallana, option 3 NCF 2005, option 4 SSA. And the answer is option 4 SSA. Next question, సాధారణంగా భావనలు ఎలా ఏర్పడతాయి? ఆప్షన్స్. ఆప్షన్ 1 ఇంద్రియాల ఫలితంగా, ఆప్షన్ 2 ప్రత్యక్ష జ్ఞానానుభవాల ఫలితంగా, ఆప్షన్ 3 అమూర్త జ్ఞానానుభవాల ఫలితంగా, ఆప్షన్ 4 మూర్త జ్ఞానానుభవాల ఫలితంగా. And the answer is option 2 ప్రత్యక్ష జ్ఞానానుభవాల ఫలితంగా. నెక్స్ట్ క్వశ్చన్, జ్ఞానేంద్రియాలే జ్ఞానానికి ద్వారాలు అని సంపూర్ణంగా విశ్వసించే విధానము. Options: option 1 kindergarten, option 2 Montessori, option 3 సమస్య పరిష్కార విధానం, ఆప్షన్ 4 కృత్య పద్ధతి. And the answer is option 2 Montessori. Next question, project పద్ధతి ప్రయోజనం కానిది. ఆప్షన్స్: ఆప్షన్ 1 నిజ జీవిత అనుభవాలను ఇస్తుంది, ఆప్షన్ 2 దీర్ఘకాలిక స్మృతికి దారితీస్తుంది, ఆప్షన్ 3 విద్యార్థుల శ్రమ గౌరవాన్ని పెంచుతుంది, ఆప్షన్ 4 వెనకబడిన విద్యార్థులకు అభ్యసన పట్ల ఆసక్తిని కలిగించదు. And the answer is option 4 వెనకబడిన విద్యార్థులకు అభ్యసన పట్ల ఆసక్తిని కలిగించదు. Thank you guys, thank you for watching my video. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you.